Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ లివర్ ఫ్రైని డిఫరెంట్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ లివర్ ఫ్రైని ఇలా చేసి పెట్టారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు లివర్ ఫ్రై చేసినా ఇలాగే చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది మరి, ట్రస్ట్ మీ ఫ్రెండ్స్. మరి చికెన్ లివర్ ఫ్రైని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. chicken liver fry తయారు చేయడం కోసం ఒక అర కేజీ వరకు చికెన్ లివర్ని తీసుకున్నాను. ఈ చికెన్ లివర్ నీచు వాసన రాకుండా ఉండాలంటే కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఒక 2-3 సార్లు చికెన్ లివర్ను బాగా కడుక్కోవాలి. ఈ చికెన్ లివర్ను నేను ముందుగానే బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఈ ఫ్రైకి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు chicken masala, half teaspoon garam masala. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ చికెన్ లివర్కి ఇవన్నీ బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగానైనా వేసుకోవచ్చు, నేను ఇక్కడ లాస్ట్లో వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఈ బౌల్ కాస్త పక్కన పెట్టుకొని చికెన్ లివర్ ఫ్రైలోకి మసాలా పేస్ట్ను తయారు చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక చేతి మీద గుప్పెడంతా కొత్తిమీరను కట్ చేసుకొని కడుక్కొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా కూడా వేస్తున్నాను. పుదీనా అయితే కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగానే వేసుకుందాము. తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు ఒక 5 వరకు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. మీకు బాగా ఫ్రై స్పైసీగా కావాలనుకుంటే ఇంకాస్త వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడ నీళ్లు వేయకోకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత చికెన్ లివర్ ఫ్రై తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ ఫ్రై నాన్ స్టిక్ ప్యాన్లో తయారు చేసుకోండి, అప్పుడే మాడిపోకుండా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇందులో ఒక ఉల్లిపాయ చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పేస్ట్ అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలిందంటే పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ లివర్ని వేసుకోవాలి. ఇలా చికెన్ లివర్ అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ చికెన్ లివర్ని బాగా కలుపుకోవాలి.
ఈ మసాలా పేస్ట్ అంతా ఈ చికెన్ లివర్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. టేస్ట్ చూశాను, సాల్ట్ పడుతుందని చెప్పేసి కొద్దిగా వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకొని మంట మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఈ చికెన్ లివర్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చికెన్ లివరు చాలా తొందరగానే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకున్నారంటే ఈ చికెన్ లివరు మాడిపోకుండా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక మళ్ళీ కడాయికి మూత పెట్టేసుకొని ఈ చికెన్ లివర్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చికెన్ లివర్ అయితే మనకి బాగా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిందంటే చికెన్ లివర్ ఉడికిపోయినట్టే. ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. చికెన్ లివర్ని ఇలా కలుపుతుంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుందండి. మంచి సువాసన కూడా వస్తుంది బాగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆఖరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీని డిఫరెంట్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ తయారు చేయడం కోసం ఒక అరకిలో వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ నీచు వాసన లేకోకుండా కొద్దిగా కల్లుప్పు వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి.
ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగుని వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ చికెన్కి పసుపు, ఉప్పు, పెరుగు అంతా బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీ తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక వెజిల్ పెట్టుకొని ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెను వేసుకోవాలి. వేసుకొని మంట సిమ్లోని పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా
కలుపుకున్న తర్వాత ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఒకవేళ మీరు స్పైసీగా తినాలనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమోటా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా టమోటా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ప్లేట్ మూసి పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను, చికెన్లోంచి నీళ్ళు ఊరినాయండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ చికెన్లోంచి నీళ్ళని పూర్తిగా ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు ఈ చికెన్ బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్నాను చూడండి, నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఇలా చేత్తో ఒకసారి నలిపి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అర టీ స్పూన్ సోంపు పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంత బాగా ఈ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. ముక్కలు విరిగిపోకుండా నెమ్మదిగా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళని పోసుకున్న తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. మనం చికెన్ పెరుగులో నానబెట్టుకున్నాం కాబట్టి చికెన్ తొందరగా ఉడికిపోతుంది. అలాగే ముక్కలు కూడా చాలా మెత్తగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఈ చికెన్ కర్రీ మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చికెన్ అంతా బాగా కలుపుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు మూత పెట్టేసుకొని చికెన్ బాగా ఉడికించుకోవాలి. నీళ్ళు పూర్తిగా ఇంకిపోవాలి. 4 నిమిషాల తర్వాత చూడండి, చికెన్లోంచి నీళ్ళు పూర్తిగా ఇంకిపోయాయి. అలాగే ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయిందంటే మనకు చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. చికెన్ అంతా ఇలా కలుపుకున్నాక ఆఖరిగా ఇందులోకి కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, చాలా యమ్మీ యమ్మీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
వచ్చేసి చికెన్ ఫ్రైని మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాం.
ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైని తయారు చేసుకోబోయే ముందు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలా పొడిని తయారు చేయడం కోసం ఒక 4 లవంగాలు, 5-6 జీడిపప్పులు, అలాగే ఒక స్టార్ అనాస పువ్వు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ ఫ్రైలోకి మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టుకొని చికెన్ ఫ్రై చేయడం కోసం ఒక అర కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ను నీచు వాసన లేకోకుండా 1కి 2 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ చికెన్ పీసెస్ కూడా మీడియం సైజులో తీసుకోవాలి. మరి పెద్ద పెద్దగా కట్ చేసుకోవద్దండి, కొద్దిగా మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి మనం ముందుగా మసాలా పౌడర్ని తయారు చేసుకున్నాం కదా, అదంతా ఈ చికెన్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 1.5 టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను.
కారం మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి.
ఇందులోనే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా బాగా చికెన్ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ ఫ్రైకి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి. వేసుకున్నాక మరొకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ కాస్త పక్కన పెట్టుకొని ఇప్పుడు చికెన్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకున్నాక ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమోటాలను మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఈ టమోటా పేస్ట్ వేసినాక బాగా కలుపుకుంటూ మంట సిమ్లోనే పెట్టుకొని టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం కడాయిలోకి వేసుకోవాలి.
మంట
హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ అంతా ఈ ఆయిల్లో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకు చికెన్లోంచి ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా మరొకసారి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్ కలిపి పెట్టుకున్న ఆ బౌల్లోకి 1 గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని కలుపుకొని కడాయిలోకి పోస్తున్నాను. ఇలా పోసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఈ నీళ్ళన్నీ బాగా పూర్తిగా ఇంకిపోయి చికెన్ అంతా బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చికెన్లోంచి నీళ్ళు పూర్తిగా ఇంకిపోయాయి. అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, వెరైటీగా డిఫరెంట్గా చాలా రుచిగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
వావ్, సూపర్ సూపర్ అంటూ అద్దిరిపోయే చికెన్ ఫ్రైని చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రై తయారు చేసుకోబోయే ముందు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలా పొడిని తయారు చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 5 లవంగాలు, 2 యాలకులు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఇలా ప్యాన్లోకి అన్నీ వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అన్నీ బాగా వేయించుకోవాలి.
ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే ఇవన్నీ బాగా సమానంగా వేగిపోయి మంచి సువాసన కూడా వస్తుంది. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోతే ఇలా కలర్ కూడా చేంజ్ అవుతాయి, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ బాగా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చికెన్ వచ్చేసి 500 గ్రాముల చికెను, అలాగే ఒక 2 లెగ్ పీసులకి ఘాట్లు కూడా పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి ఫ్రైకి సరిపడంత కల్లుప్పుని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. తర్వాత ఒక పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని కూడా అంతా వేసుకోకుండా 1 టీ స్పూన్ వరకు ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకు ఈ మసాలా అంతా బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ చికెన్కి మసాలాలన్నీ కలిసేటట్లు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక 20 నిమిషాలు ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా చికెన్ అంతా బాగా కలుపుకొని ఒక ప్లేట్ మూసిపెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒకటి ఉల్లిపాయ కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెను అంతా కడాయిలోకి వేసుకోవాలి. చికెన్ అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చికెన్ అంతా ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కడాయికి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాలు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చికెన్ చూపిస్తున్నాను చూడండి. ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కడాయికి మూత పెట్టేసుకొని మరొక 5 నిమిషాలు ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 20 నిమిషాల వరకు ఈ చికెన్ని ఇలా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకున్నాం కదండి. మరోసారి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి కొద్దిగా మిగిలించుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇందులో వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చాలా కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత ఈ చికెన్ అంతా బాగా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 2 నిమిషాలు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఈ నీళ్ళు కాస్త పూర్తిగా ఇంకిపోవాలండి, అంతవరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ నీళ్ళు ఇంకిపోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ రెండే రెండు నిమిషాలండి, అంతే. 2 నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్నాను చూడండి, నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాము. అంతేనండి, చాలా సూపర్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.